విశాఖ జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో యువత భవితకు భరోసా కార్యక్రమాన్ని 76వ వార్డు నడుపూరు ఉక్కు కళాక్షేత్రంలో నిర్వహించారు. విశాఖ పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి శ్రీ భరత్, గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీ భరత్ మాట్లాడుతూ యువత ఈ 5 సంవత్సరాలలో చాలా నష్టపోయారని, దీనికి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరే కారణమని చెప్పారు. పరిశ్రమలు రాకపోవడం, ఉపాధి లేకపోవడంతో నిరుద్యోగ యువత నిరాశ చెందిందన్నారు. గాజువాక ప్రాంతానికి వెన్నెముక లాంటి స్టీల్ ప్లాంట్లో ఉపాధి కోసం నిర్వాసితులు నేటికి ఎదురు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి రాగానే అన్ని సమస్యలపైన దృష్టి సారిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మొల్లి పెంటిరాజు, టీడీపీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
మనం ఎన్నుకోబడితే ఖచ్చితంగా దాన్ని మన బాగా వినిపించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా శాసనసభ్యుడిగా నాకు గౌరవనీయులు శ్రీ పవన్ తాతారావు గారికి మా ప్రత్యేక అభినందనలు. మన ప్రాంతం నుంచి మనం ఎన్నుకోబడితే ఖచ్చితంగా దాన్ని మన బాగా వినిపించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే మీరు ప్రతి ఒక్కరు కూడా పక్కనున్న గంగవరం పోర్టులో 10% రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు అమ్మేశారు. మరి ఏమన్నారు అమ్మేసి అది ఎంప్లాయీస్కి గిఫ్ట్ అట. అంటే ఎంత చదువులో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఉద్యమం చేస్తుంటే మరో పక్కన వచ్చి వాటా అమ్మేసి మనకి ఎగతాళి చేసినట్టు కాదా అని అడుగుతున్నా, మనకి కించపరచడం కాదా అని అడుగుతున్నా, ఉద్యమకారుల్ని అవహేళన చేయడమా కాదని అడుగుతున్నా. అవహేళన చేయడమే ముమ్మాటికి. నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నేను ఈ ప్లాంట్ పరిరక్షిస్తానంటే ముఖ్యమంత్రి స్థాయిలో నువ్వు తీసుకెళ్ళి అందులో వాటా పోయి ఆ పక్కన మనకి బలు పక్కన బలంగా పెడతావా ఏమనుకోవాలి? అదే యువకులంతా మేల్కోవాలి.
మిలియన్ టన్నులు దాని మీద ఇంకా పెట్టుబడి పెట్టి కెపాసిటీ పెంచేది కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. మిగతా రంగాల్లో మనం పెంచాలి. ఇక్కడ పోర్ట్ యాక్టివిటీ పెంచాలి, డర్టీ ఆపరేషన్స్ తగ్గించి క్లీన్ ఆపరేషన్స్ పెంచాలి. కోల్ ఎక్కువ వాడితే గంగవరం అవనివ్వండి, లేకపోతే విశాఖపట్నం పోర్ట్ అవనివ్వండి, ఆ పోర్ట్ కాలుష్యం వల్ల చాలా మంది ఇబ్బందికి గురవుతున్నారు. సో దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేయాలి, దాని మీద టార్పులిన్ షీట్స్ వేసి, వాటర్ వేసి, కోల్ వెళ్ళకుండా మనం ఎన్ని ఆలోచన ఎక్కువ దాని మీద పెట్టాం.